Nellore నగరంలోని నవాపేట 2 టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలో ఈరోజు మధ్యాహ్నం అంగరంగ వైభవంగా జూనియర్ ఎన్టీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాణాసంచా కాల్చి జూనియర్ ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించి అనంతరం సుమారు 400 మందికి అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో జూనియర్ ఎన్టీఆర్ నెల్లూరు జిల్లా ఫ్యాన్స్ అభిమాని వెంకటేశ్వర్లు, అబ్దుల్లా, క్రాంతి, మనోజ్, మురళి, వాసు, ఏకాంబరం బాబు, వెంకీ, కర్ణ చంద్ర, సంజీవ్, సుబ్బారావు, స్థానికులు, అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల చాలా సంతోషంగా ఉంది అని తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు.
హ్యాపీ బర్త్డే చెప్పండి. అబ్దుల్ వెళ్ళు. ఓకే. ఓకే.
బాబులకే బాబు, జై ఎన్టీఆర్!
జై ఎన్టీఆర్!
ధన్యవాదాలు. నా పేరు చిన్నగా వెంకటేశ్వర్లు, ఎన్టీఆర్ ఫ్యాన్స్, నెల్లూరు జిల్లా. ఈరోజు మా నందమూరి తారక రామారావు గారు అండ్ పుట్టినరోజు సందర్భంగా ఇదే విధంగా గత 22 సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లో జరుపుకుంటున్నాము. కరోనా కానీ ఇతరితర ఏ సమస్యలు వచ్చినా కానీ ఎక్కడా కూడా రాజీ పడకుండా మా అభిమానులు, మా మిత్రులు, మా స్నేహితులు, అదేవిధంగా యంగ్ టైగర్ అభిమానులు ఎంతో ఎప్పటికప్పుడు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రెట్టింపుగా అన్నదాన కార్యక్రమం, రక్తదానం, అదేవిధంగా సోషల్ సర్వీసు ఎన్నో విధాలుగా మనకి మన మిత్రులు సహకారం అందించారు యంగ్ టైగర్ గారికి. అదేవిధంగా ఈ జిల్లాలో ఎనలేనంత అభిమానం యంగ్ టైగర్ బాబు, మా నందమూరి వంశ అభిమానులు, యంగ్ టైగర్కి వీర వంశీ అభిమానులు ఇంకా ఎక్కువగా ఉన్నారు. అదే కాకుండా ప్రతి సంవత్సరం హీరో గారు ఫౌండేషన్ మాకు అభిమానాన్ని తగ్గనీయకుండా శిఖరాలకు అందజేసే విధంగా చేరుకున్నారు. అదేవిధంగా తెలుగు ఇండస్ట్రీ తలరాతని దిశ దశ మొత్తం మార్చారు. అదేవిధంగా ఆస్కార్ అవార్డు కూడా పోయాం మనం. ప్రపంచంలో పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లిన తెలుగు ఇండస్ట్రీ అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు మాత్రం ప్రత్యేకమైన మా బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఆదర్శంగా మా జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడు సినిమాల్లో కొత్తదనాన్ని తీసుకుంటారు. వాళ్ళ బాబాయ్ గారితో అయితేమి, గత నందమూరి రోజు ఏ విధంగా మనం ముందుకు పోవాలి, అభిమానులకైతేమి ఏ విధంగా వాళ్ళకి సలహాలు సూచనలు అన్ని విధాలుగా, అదేవిధంగా 400 మందికి అన్నదానం జరుగుతూ ఉన్నది. ఎక్కడ రాజీ పడం, మా పిల్లకాయలు మొత్తం స్వచ్ఛంగా ముందుకు వస్తాం. ప్రతి సంవత్సరం సినిమా రిలీజ్ ఇదే ఉంటుంది, పుట్టినరోజు ఇదే విధంగా ఉంటుంది. అందరికీ కేక్ ఉండవు. బ్రహ్మాండంగా మా అందరూ స్నేహితులు కలుసుకొని చేసే ఈ ప్రోగ్రాము. ధన్యవాదాలు.
సాయి కిరణ్ కుమార్. ఇక్కడ గత 22 సంవత్సరాలుగా ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భాలను చాలా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. ఈరోజు ముఖ్యంగా ఏంటంటే పుట్టినరోజు మాకు పండగ రోజు. ఏ ఉగాది, సంక్రాంతి ఎలా ఉంటుందో మాకు ఈ పుట్టినరోజు కూడా మాకు అదే విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం అలాగే చాలా సార్కి ఇష్టం లేకపోయినా మనం కొద్దిగా తీసుకున్నాం. అలాగే కేక్ కటింగ్ అన్ని ఇది దీని ప్రకారం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.